రాబోయే ఎన్నికల్లో మా నాన్న సీఎం అవుతాడంటూ మీడియా ముందు సంచలనమైన వ్యాఖ్యలు చేసింది బాలయ్య పెద్ద కూతురు నారా బ్రాహ్మణి. ఇక తాజాగా ఒక మీడియా ఇంటర్వ్యూలో పాల్గొన్న నారా బ్రాహ్మణి తెలుగుదేశం పార్టీ కనుక అధికారంలోకి వస్తే ఎవరు నెక్స్ట్ సీఎంగా ఉంటారన్న ప్రశ్న ఆమెకు ఎదురవ్వడంతో ఆమె ఒక ఆసక్తికరమైన సమాధానం కూడా ఇచ్చింది. ఇక దీంతో నారా బ్రాహ్మణి చేసిన వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లోనే ఎంతో సంచలనంగా మారుతున్నాయి. చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు నారా బ్రాహ్మణి టీడీపీ పార్టీని ముందుండి నడిపించింది. నారా భువనేశ్వరితో పాటు నారా బ్రాహ్మణి కూడా ప్రజల్లోకి వెళ్ళి ఆయన బెయిల్ గురించి ఎంతగానో పోరాడింది. ఇక నారా బ్రాహ్మణి రాజకీయ పరిజ్ఞానం చూసి అందరూ ఎంతగానో షాకింగ్కి గురయ్యారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న నారా బ్రాహ్మణి 2024లో నెక్స్ట్ టీడీపీ పార్టీ నుంచి నెక్స్ట్ సీఎం మా నాన్నగారే అవుతారంటూ చేసిన సెన్సేషనల్ కామెంట్స్ ఇప్పుడు ఎంతగానో వైరల్గా మారుతున్నాయి. ఇక తెలంగాణలో ఎలా జరిగిందో ఆంధ్రప్రదేశ్లో కూడా అలానే జరుగుతుంది. 2024లో కనుక టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే సీఎం అధికారంలో ఎవరు ఉంటారని యాంకర్ అడిగిన ప్రశ్నకి మా నాన్నగారే తప్పకుండా నెక్స్ట్ సీఎం అవుతారంటూ చెప్పారు. మా నాన్నగారికి సీఎం అయ్యే అర్హతలు అన్నీ ఉన్నాయి. ఇప్పటికే ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా అలాగే ఎనామస్గా గెలుస్తూ వస్తున్నారు. హిందూపురం ఎమ్మెల్యేగా ఉంటూ అక్కడ ప్రజలకి ఆయన చేసిన మంచి అలాగే నియోజకవర్గం నుంచి చేసిన అభివృద్ధి ఎంతగానో అందరికీ తెలుసు. అలాంటి అభివృద్ధిని అందించే వ్యక్తి రాష్ట్రానికి సీఎం అయితే తప్పకుండా రాష్ట్రం మొత్తం ఎంతగానో అభివృద్ధి చెందుతుంది అంటూ నారా బ్రాహ్మణి వ్యాఖ్య చేశారు. 2024లో జరిగే ఎన్నికల్లో టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా నాన్నగారు సీఎం క్యాండిడేట్లో ఉంటారంటూ నారా బ్రాహ్మణి చేసిన వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు సోషల్ మీడియా అంతటా కూడా ఎంతో సంచలనంగా మారుతున్నాయి.